పీపుల్స్ మార్చ్ పేరుతో డిప్యూటీ సీఎం bhattivikramarka చేపట్టిన పాదయాత్ర నేటితో సంవత్సరం పూర్తి చేసుకుంది. ఈ క్రమంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నాయకులు కేక్ కట్ చేశారు. భట్టి పాదయాత్ర చేపట్టడం వల్ల అనేక ప్రజా సమస్యలు వెలుగులోకి వచ్చాయని ఆ పార్టీ నేత పోట్ల నాగేశ్వరరావు అన్నారు. పార్టీ అధికారంలోకి రావడానికి పాదయాత్ర కూడా ఒక కారణమని పేర్కొన్నారు.
మన మల్లు bhattivikramarka గారు డైనమిక్ లీడర్, ఆదిలాబాద్ పిప్పిరి గ్రామం నుంచి ఖమ్మం దాకా పాదయాత్ర చేసి ఈరోజు పార్టీ అధికారం రావటానికి ఒక భాగమైంది. ఎంతో కష్టపడితే కానీ ఆ పాదయాత్ర పూర్తి కాలేదు. మండు టెండల్లో, వర్షాల్లో, చలిలో కూడా ఆ పాదయాత్ర చేయడం జరిగింది. కాబట్టి అలా అధికారంలో కాంగ్రెస్ పార్టీ రావడానికి ప్రధాన కారణం అదొకటి అని చెప్పి తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అన్ని కూడా ఒక తర్వాత ఒకటి అమలు చేయడంలో తప్పకుండా భట్టి గారి పాత్ర ఎంతైనా ఉంది. revanthreddy గారు, భట్టి గారు, అన్ని మంత్రిమండలి అందరూ కూడా తప్పకుండా పేదవాళ్ళకి న్యాయం చేయడంలో ముందంజలో ఉన్నారు. ఏ ఒక్కటి కూడా పని ఆగట్లేదు. ఒక ఒకదాని తర్వాత ఒకటి పని చేయడంలో తప్పకుండా సక్సెస్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ. దీన్ని చూసి కొంతమంది వారవలేక బీఆర్ఎస్ వాళ్ళు ఉలికి పడుతున్నారు. కాబట్టి అది ఏం చల్లవు. తప్పకుండా ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. ముందు ప్రతి బీదవాడికి కూడా ఆరు గ్యారంటీలు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రతి ఒక్కటి కూడా అమలు అయిందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.